కొన్ని పద్ధతులు మొదటి భాగము. పురుషోత్తమ ప్రాప్తియోగ కేంద్రము AMMA MISSION TRUST వారు ఇంతవరకు ఆధ్యాత్మిక విచారణలో కానీ, యోగ విచారణలో కానీ, వేదాంత విచారణలో కానీ ఆసక్తి కలిగిన వారికి, సాధకులు అవ్వాలనుకున్న వారికి, సాధకులైన వారికి కొంత సిద్ధాంతపరమైన పరిజ్ఞానాన్ని కలగజేయడం జరిగింది. ఈ పరిస్థితిలో శ్రోతల యొక్క ఆసక్తిని దృష్టిలో పెట్టుకుని, అవసరాన్ని దృష్టిలో పెట్టుకుని కొన్ని పద్ధతులను తమ ముందు ఉంచడం జరుగుతున్నది. ఏ విధానం అయినప్పటికీ అది జ్ఞాన మార్గమైన, భక్తి మార్గమైన, యోగ మార్గమైన, వేదాంత విచారణ మార్గమైన కొన్ని అంశాలను ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. మొట్టమొదటిది లక్ష్యశుద్ధి. లక్ష్యము అంటే సాధించవలసింది. ఏదైతే సంకల్పము ద్వారా, ప్రయత్నము ద్వారా సాధిస్తామో దాన్ని లక్ష్యము అంటాం. ఈ లక్ష్యములో ఖచ్చితత్వం ఉండాలి. ఒక వ్యక్తి తన జాతకాన్ని బట్టో, ఆప్తవాక్యాన్ని బట్టో, గురువు, తండ్రి మొదలైన వాళ్ళు చేసిన ఉపదేశాన్ని బట్టో తన జీవితంలో ఆధ్యాత్మిక గమనానికి కానీ, లౌకిక జీవనానికి కానీ, ఐహిక ఆముష్మిక సమన్వయానికి కానీ ఒక లక్ష్యాన్ని ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఈ లక్ష్యాన్ని సాధించాలి అనుకున్నప్పుడు దానికి అనేక రకాలైనటువంటి పనిముట్లను మనం వెతుక్కోవలసి వస్తుంది. అందువల్ల మొట్టమొదటి పద్ధతిలో లక్ష్యశుద్ధి అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. రెండవది, మనము సామాన్య మానవుడిగా జీవిస్తున్నాం. ఈ జీవించేటప్పుడు దేహమునకు ప్రకృతికి సంబంధం ఏర్పడుతుంది. ఈ దేహము పరిమితమైన శక్తి, ద్రవ్యరాశి, చైతన్యము, శూన్యము అనే వాటితో కూడుకొని ఉన్నది. పద్ధతి అనేది ప్రకృతి యొక్క నియమాన్ని అనుసరించి ఉండేటువంటిది. ఆ కారణం చేత పరిమితి, పద్ధతి అనే వాటిని అనుక్షణం ప్రతిక్షణం మన జీవితంలో ఉల్లంఘించకుండా లేదా దాటకుండా చూసుకోవాలి.
మూడవది, ప్రతి వ్యక్తి కూడా సహజమైన, సరళమైన, సుందరమైన జీవనాన్ని కోరుకోవాలి. సహజమైన అంటే కృత్రిమత్వానికి వీలైనంత వరకు తక్కువ అవకాశాన్ని ఇచ్చి ప్రకృతి ఒడిలో తలదాల్చుకోవాలి. సరళమైన అంటే అవసరాలను కనీస అవసరాలకు తగ్గించుకొని మానవుడు తన యొక్క శక్తి యొక్క వినియోగాన్ని, వనరుల యొక్క వినియోగాన్ని పరిమితం చేసుకోవాలి. సుందరమైన అంటే ప్రపంచాన్నంతా కూడా ఒకే ఒక మహత్తరమైనటువంటి శక్తిగా, శక్తి యొక్క ప్రతీకగా, ఆ చైతన్యం యొక్క తత్వంగా గ్రహించాలి. ఇది సహజ సరళ సుందర జీవనము. ఈ మూడు కూడా ఒక పట్టకం లాంటివి. ఈ పట్టకం ఆధారంగానే మొత్తం జీవితం అంతా కూడా కొనసాగుతుంటుంది. కానీ సామాన్యంగా ప్రస్తుతం మనం ఇరవై ఒకటో శతాబ్దంలో ఉన్నప్పుడు మనకు వచ్చే మొట్టమొదటి ప్రశ్న, మనం ఇవన్నీ ఏ రకంగా చేస్తాము? దీనికోసం కొన్ని పుస్తకాలు చదవాలి కదా, కొంతమంది వ్యక్తుల అనుభవ అనుభవాలు గమనించాలి కదా అనే ఆలోచన వస్తుంది. అందువల్ల మొట్టమొదట కొంత కనీస శాస్త్ర పరిజ్ఞానం ఉండాలి. అది వేదాంతమైతే వేదాంత విధానంలో, యోగమైతే యోగ విధానంలో, అభ్యాసమైతే అభ్యాస విధానంలో, ధ్యానమైతే ధ్యాన విధానంలో దానికి సంబంధించినటువంటి కొంత కనీసమైనటువంటి శాస్త్ర పరిజ్ఞానాన్ని కలిగి ఉండాలి. దానివల్ల ఆచరణకి సంకల్పానికి మధ్య దూరం తగ్గుతుంది. వీటన్నిటికంటే ముఖ్యమైనది, ప్రతి వ్యక్తి కూడా తనకు ఒక లక్ష్యాన్ని నిర్వహించేటువంటి, లక్ష్యాన్ని సూచించేటువంటి ఒక నమూనాగా ఒక మార్గదర్శకుడిని పెట్టుకోవాలి. దీన్నే ఇంగ్లీష్లో రోల్ మోడల్ అంటారు. కొంతమందికి రామకృష్ణ పరమహంస నచ్చుతాడు, కొంతమందికి వివేకానంద నచ్చుతాడు, కొంతమందికి పరమహంస యోగానంద నచ్చుతాడు, మరికొంతమందికి తాజుద్దీన్ బాబా వారు నచ్చుతారు, మరికొంతమందికి షిరిడి సాయిబాబా నచ్చుతారు. ఇలాగ వాళ్ళ జీవితాల్లో వాళ్ళు ఏ రకంగా సాధించింది అది తెలుసుకోవడానికి ఒక నమూనాను మనం ఏర్పాటు చేసుకోవాలి. వాళ్ళందరూ ప్రస్తుతంలో లేరు. ఇంచుమించు గత వంద రెండు వందల సంవత్సరాలుగా ఉన్నవాళ్ళు వీళ్ళందరూ. మరి ఈ రెండు వందల సంవత్సరాల్లో వాళ్ళు జీవించినట్టుగా ఇప్పుడు ఈ కాలం తర్వాత జీవించడం వీలవుతుందా? ఇదొక ప్రశ్న వస్తుంది. దీన్నే సమకాలీనత అంటారు. ఈ సమకాలీనత అంటే నీవు ఏ కాలంలో జీవిస్తున్నావో ఆ కాలం యొక్క లక్షణాలను ఏమాత్రం విస్మరించకూడదు.
ఇదివరలో బ్రాహ్మ ముహూర్తంలో రాసే లేచేవాళ్ళు ఇప్పుడు బ్రాహ్మ ముహూర్తంలో లేవడం అంటే వీలు కాకపోవచ్చు. ఇదివరలో కానీ కఠినమైనటువంటి ఉపవాసములు ఇటువంటి నియమాలు అనుసరించేవాళ్ళు వాటికి ఇప్పుడు అవకాశం ఉండకపోవచ్చు. సత్యం ఒకటే, ఆచరణ క్లిష్టంగా అవుతోంది. కొన్ని కొన్ని చోట్ల క్లిష్టమైనటువంటి ఆచరణలన్నింటినీ కూడా నిషేధించడం కూడా జరిగింది. తీవ్రమైన ఉపవాసాలు, చల్లటి నీళ్ళతో స్నానాలు ఇలాంటివన్నీ కూడా శాస్త్ర గ్రంథాల్లోనే నిషేధించడం జరిగింది. కాబట్టి నువ్వు ఏ జీవితంలో ఉంటున్నావో, ఇరవై ఒకటి శతాబ్దంలో మనం ఉంటున్నాం కాబట్టి ఈ శతాబ్దానికి అనుగుణంగా మన జీవితాన్ని మనకి ఇన్స్పైర్ చేసేటువంటి, మనకి ఉత్ప్రేరణ కలిగించేటువంటి ఒకానొక మార్గదర్శకుడిని తీసుకుని మనకి సమీపంలో లేదా మన ముందు ఉన్నటువంటి ఒక గొప్ప వ్యక్తిని ఆదర్శంగా తీసుకుని మన జీవితాన్ని లక్ష్య శుద్ధి వైపు ఏర్పాటు చేసుకుని కనీస శాస్త్రజ్ఞానంతో తీర్చిదిద్దుకోవాలి. ఈ సందర్భంలో తప్పనిసరిగా మూడు అంశాలు గుర్తుపెట్టుకోవాలి. మొదటిదాన్ని విశ్వవిభూతి అంటారు. అంటే ఇంత పెద్ద విశ్వం, ఇంత మహత్తరమైన విశ్వం, కొన్ని వందల సూర్యగోళాలు కలిగినటువంటి ఈ విశ్వం ఎవరి చేత సృష్టింపబడి ఉంటుంది? ఒక బంగారం వస్తువు చిన్నదైనా పెద్దదైనా అందులో ఉండేది బంగారమే, వస్తువు రూపం మాత్రం వేరుగా ఉంటుంది. అదేవిధంగా ఈ విశ్వం అంతా కూడా ఎన్నో అనేక రకాలుగా కనపడుతున్నప్పటికీ, భ్రాంతికి అవకాశాన్ని ఇస్తున్నప్పటికీ, ప్రమాదానికి అవకాశాన్ని ఇస్తున్నప్పటికీ, సంశయానికి అవకాశాన్ని ఇస్తున్నప్పటికీ సైంటిస్టులు, తత్వవేత్తలు వీళ్ళందరూ కూడా తమదైన పద్ధతుల్లో వాళ్ళు చూస్తున్నప్పటికీ ఈ విశ్వంలో ఉండేటువంటి మూలమైనటువంటి రహస్యాన్ని గ్రహించలేకపోతున్నారు. అదే విశ్వవిభూతి. ఒక బంగారపు వస్తువుల్లో సామాన్యంగా బంగారం ఉన్నట్టుగానే ఈ విశ్వం అంతా కూడా అంతర్గతంగా, సర్వోపగతంగా, సర్వవ్యాపకంగా ఒక మూలతత్వం ఉంది అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఆ మూలతత్వాన్ని మనం సాధించాలి. ఎలా సాధించాలి? ఒక ఆచరణ ద్వారా సాధించాలి. ఈ ఆచరణకు అడ్డం వచ్చేది ఏది? నేను అనేది. ఆ నేను అనేటువంటిది, నాది అనేటువంటిది ఏదైనా ఒక మహత్తరమైన కార్యాచరణ చేసేటప్పుడు మనకు అడ్డం వస్తాయి. ఆ కారణం చేత ప్రతి వ్యక్తి అనుసరించవలసింది ప్రణిపాతము, ప్రణిధానము అనేది. మనకంటా పెద్దవైన వ్యక్తుల దగ్గర మనకేమీ రాదు అని ఒప్పుకుని వాళ్ళని ఆశ్రయించి మా యొక్క అజ్ఞానాన్ని తొలగించండి, మాకు మార్గాన్ని చూపించండి, అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ అని చెప్పేసి అని వేడుకోవడం ప్రణిపాతము అంటాం.
ఈ ప్రణిపాతము ద్వారా పెద్దలు పొందిన అనుభవాలు, వాళ్ళ భావాలు, వాళ్ళు మనలో ఉండేటువంటి పారదర్శకతను ఆధారంగా చేసుకొని, మన యొక్క వ్యక్తిత్వాన్ని ఆధారంగా చేసుకొని మనకి అందించి మనలో ఉండే శక్తిని యుక్తిని పెంపుదల చేస్తారు. శక్తి అంటే శరీరము, వాయువు, సౌరశక్తి అన్నీ కలిసి పనిచేసేదాన్ని శక్తి అంటారు. యుక్తి అంటే దాన్ని కర్మతో సమన్వయం చేసేదాన్ని యుక్తి అంటారు. అందువల్ల శక్తి యుక్తి రెండు కూడా ప్రణిపాతము ద్వారా సాధ్యమవుతాయి. అప్పుడు తప్పనిసరిగా ప్రణిధానము అనేటువంటిది కలిగి ఉండాలి. ప్రణిధానము అంటే నీవే తప్ప ఇతపరం వెరుగ మన్నింపదగుందీనునిన్ రావే ఈశ్వర కావవే వరద అని ఆయనకు లొంగిపోయి ఆ మహాత్ముని కోరుకోవాలి. ఈ పరిస్థితుల్లోనే సాధారణంగా అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే, ఆచరణలో విశిష్టాద్వైతం ఉండాలి, లక్ష్యంలో శుద్ధాద్వైతం ఉండాలి. ఎందుకంటే నువ్వు నేను లేకుండా లోకం ఉండదు, గుణములు లేకుండా లోకం ఉండదు, అరిషడ్ వర్గాలు లేకుండా లోకం ఉండదు, కోరికలు లేకుండా లోకం ఉండదు, ఈ గొప్ప భగవంతుడిని గుర్తించకుండా లోకం ఉండదు. అందువల్ల విచారణలో విశిష్టాద్వైతానికి ప్రాముఖ్యత వస్తుంది. కానీ అనుభవం స్థాయికి వచ్చేసరికి అది సామూహికమైన అనుభవం కాదు. ఒక వ్యక్తి యొక్క గుండెల్లో మెసలేటువంటి ఒక అమృత స్రవంతి లాంటి ఒక మౌనమైన సంగీతం. దాన్ని పొందాలంటే ఆ శుద్ధాద్వైతం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. అందువల్ల విశిష్టాద్వైతం అనే మెట్లెక్కి ప్రణిపాతము ద్వారా నేను నాది అనే దాన్ని తగ్గించుకొని, ప్రణిధానం ద్వారా లక్ష్యాన్ని ఖరారు చేసుకుని, ఒక రోల్ మోడల్ని తీసుకుని ఆ మార్గదర్శకుడిని అనుసరించి మనం నడిచినట్టయితే మనం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాలను ఏ విధంగా చేయాలి అనే దాన్ని మనం కొన్ని పద్ధతులు రెండవ భాగంలో మళ్ళీ చెప్పుకుందాం.